Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. సో ప్రస్తుతం prabhas కి షూటింగ్ లో గాయాలయ్యాలంటూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారి, సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది? సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, prabhas గారికి నిజంగా గాయాలయ్యాయి అంటారా?
యాక్చువల్గా prabhas ఈ మంత్లో జపాన్కి వెళ్ళాల్సి ఉంది.
Yes sir.
ఎందుకంటే ఆయన kalki సినిమా ఏదైతే ఉందో అది జనవరి 3 ఫ్రైడే జపాన్లో రిలీజ్ ఉంది ఆయనది. సో జపనీస్ భాషలోనే రిలీజ్ కాబోతుంది, ఒక పెద్ద స్థాయిలో రిలీజ్ ఉంది. సో ఆ సినిమా ప్రమోషన్స్కి ఆయన అటెండ్ కావాల్సి ఉంది.
Okay.
కాకపోతే నేను రాలేకపోతున్నాను, ఎందుకంటే నా కాలి చీలమండకి బెణికింది, గాయమై బెణికింది, అందువల్ల నేను రాలేను అని చెప్పేసి ఆయన ఒక మెసేజ్ వాళ్ళకి పంపించాడు అనమాట. ఎవరైతే ఆ సినిమా kalki కి సంబంధించి జపాన్కి సంబంధించినటువంటి ప్రమోషన్స్ అవి చూస్తున్నారో వాళ్ళకి ఆయన పెట్టినటువంటి మెసేజ్ బయటకు వచ్చింది.
Yes sir. Yes sir.
అప్పుడే ఈయనకి గాయమైనటువంటి విషయం కూడా బయట ప్రపంచానికి తెలిసింది. సో ప్రస్తుతం ఆయన 2 సినిమాలు షూటింగ్లో ఉన్నారు.
అవును సార్.
ఒకటేమో the raja saab అనే సినిమా, అది మారుతి డైరెక్షన్లో జరుగుతూ ఉంది. ఇంకొకటి ఫౌజీ అని వర్కింగ్ టైటిల్ అది, దానికి హను రాఘవపూడి, మనకు తెలుసు కదా సీతారామం తోటి బాగా పాపులర్ అయినటువంటి డైరెక్టర్, ఆయన సినిమా షూటింగ్ కూడా జరుగుతూ ఉంది.
అవును, సీతారాం. Yes sir.
So మరి ఇప్పుడు ఈయనకి ఏ సినిమా షూటింగ్ సందర్భంగా కాలు బెణికింది అనేది ఇంకా మనకు అంత వివరంగా తెలియలేదు. కానీ But sets మీదే షూటింగ్లో ఉండగానే ఆయనకి కాలికి ఈ గాయమైందనే విషయం తెలియదు కూడా, కాలికి అయినా అని చెప్పి ఆయనే వాళ్ళకి ఎవరికైతే మెసేజ్ పెట్టారో వాళ్ళకి పెట్టారు.
Okay. Okay. గాయాలు కాలికి తగిలినాయి అంటారు సార్? కాలికి తగిలినాయి.
సో అంటే నేను రాలేకపోతున్నాను, యాక్చువల్ నేను జపాన్కి రావాలని చెప్పేసి చాలా కాలంగా అనుకుంటూ ఉన్నాను. సో ఈ సందర్భం ఇప్పుడు kalki ప్రమోషన్ సందర్భంగా వచ్చే అవకాశం వచ్చిందని కూడా చాలా ఆనందంగా ఉన్నాను. కానీ ఈ లోపల ఇలా జరిగింది, అందువల్ల రాలేకపోతున్నందుకు చాలా బాధగా ఉంది. బట్ ఎనీహౌ అక్కడ డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉన్నారో ట్విన్ ఆయన పేరు, ఆ Distributor పేరు, జపాన్లో kalki ని రిలీజ్ చేస్తున్నట్టున్నారు.
Yes sir. Okay.
సో ఆయన మొత్తం ప్రమోషన్స్ అన్నీ కూడా చూసుకుంటున్నారు. సో మీరందరూ కూడా ఎప్పట్లాగే ఈ సినిమాని ఆదరిస్తారని చెప్పేసి అనుకుంటున్నానని చెప్పేసి, సో ఎప్పుడో ఏదైనా సరే వేరే ఎప్పుడైనా సరే నాకు జపాన్కి వచ్చే సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తానని కూడా ఆయన చెప్పారనమాట.
Yes sir.
So ఇప్పుడు అది అంటే ఇప్పుడు ఈ prabhasకి గాయం అనేది వైరల్ అవుతూ ఉంది. కొంతమంది అయితే గాయం ప్లేస్లో యాక్సిడెంట్ అని కూడా పెట్టేసి అలా కూడా వైరల్ చేస్తున్నారు.
Yes sir. అవును.
యాక్చువల్గా అది యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్ అంటే దాన్ని ఇంకా వేరే అనుకుంటారు కదా, అభిమానులు కూడా కంగారు పడే అవకాశం ఉంది. యాక్సిడెంట్ అంటే చీలమండ అంటే కాలికి ముందు భాగంలో, వెనక భాగం కూడా కాదు, ముందు భాగం కొంచెం ఆయనకి బెణికినట్లుగా అయిందనమాట, ఫ్రంట్ సైడ్ పాదానికి.
ఓకే.
సో అందువల్ల ఆయన ఇబ్బంది పడుతున్నారు, కొంచెం నడవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నాడు. సో ప్రస్తుతానికైతే దానికి సంబంధించినటువంటి రెస్ట్లో ఉన్నాడు ఆయన.
ఓకే.
అది జరగటం వల్ల త్వరలోనే, అతి త్వరలోనే ఆయన కోలుకుంటాడని చెప్పేసి కూడా మనకి ఆయన సన్నిహిత వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి ఆ పిఆర్ వర్గాల నుంచి కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం.
ఓకే, గాయాలు పెద్దగానే అయి ఉంటాయి అంటారా సార్? లేకుంటే prabhas గారు నిజంగా ఒకవేళ చిన్న గాయం అంటే?
బెనకటమే కాబట్టి పెద్ద గాయం కాదు.
ఓకే.
సో కొద్దిసేపు అంటే ఆయన ఎన్ని రోజులు రెస్ట్ తీసుకుంటారు ఏంటి అంటే బెణికింది వెంటనే తగ్గదు, దానికి ఎంత పెయిన్ కిల్లర్స్ వేసుకున్నా కానీ వెంటనే తగ్గదు కాబట్టి టైం ఉంటుంది. అది 24 అవర్స్ లేదంటే 48 అవర్స్ కూడా కావచ్చు. సో అది తగ్గిన తర్వాత మళ్ళీ ఆయన సినిమా షూట్లోకి మళ్ళీ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
Okay.
So ఈ లోపల ఏదైతే మధ్యలో జపాన్కి వెళ్ళాల్సినటువంటి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది మాత్రం దానికి బ్రేక్ అయిందని చెప్పేసి అనాలి. సో మళ్ళీ ఆయన షెడ్యూల్ మారిపోయింది. తిరిగి దెబ్బలు తగ్గిన తర్వాత మళ్ళీ షూట్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. raja saab వచ్చేసి ఏప్రిల్ 10న రిలీజ్కి రెడీ అవుతుంది సమ్మర్లో.
Yes sir.
So ఖచ్చితంగా అంటే ఆ సినిమా మీద కూడా ఇప్పుడు మంచి యాంటిసిపేషన్స్ ఉన్నాయి. మారుతి అంటే ఫస్ట్ మారుతి అన్నప్పుడు కొంచెం డిసప్పాయింట్మెంట్ గురయ్యారు ఫ్యాన్స్ కూడా. ఎందుకంటే prabhas ఎక్కడ పాన్ ఇండియాలో సూపర్ స్టారు, మొదటి సూపర్ స్టారు, అలాంటి సూపర్ స్టార్ని మారుతి డైరెక్ట్ చేయడం ఏంటని చెప్పేసి కూడా చాలామంది మొదట చాలా నిరుత్సాహానికి గురయ్యారు, నిరాశ చెందారు.
Yes, super star.
బట్ ఆ సబ్జెక్ట్ మీద నాకు పూర్తి నమ్మకంతో ఈ సినిమా ఒప్పుకున్నాను, ఈ సినిమా ఆడుతున్న నమ్మకం ఉంది అని చెప్పేసి ఆ అభిమానులు ఉద్దేశించి prabhas ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు వాళ్ళు కూడా సో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే తన మారుతికి సంబంధించినటువంటి మెయిన్ స్ట్రెంగ్త్ వచ్చేసి కామిక్ టైం. సో ఆ కామెడీలు ఆయన సినిమాలో చాలా బాగా, అంటే లైటర్ సీన్స్ని చాలా బాగా తీస్తాడని పేరు సంపాదించుకున్నాడు.
Okay. Yes sir.
So ఇదివరకు ఆయన చేసినటువంటి సినిమాల్లో చూసుకుంటే అది ఎక్కువ కూడా సో ఎంటర్టైన్మెంట్ అనేది మనకు బాగా, అది కామెడీ ఎంటర్టైన్మెంట్ బాగా వర్కౌట్ అవుతుంది. అందులో ఆయన ఎక్స్పర్ట్ అనేది మనకు తెలుసు. సో ఇక్కడ ఎందుకంటే ఇప్పుడు దాకా ఆయన సలార్ కానివ్వండి, kalki కానివ్వండి, సాహో కానివ్వండి, ఇవన్నీ కూడా బాగా ఎక్కువ యాక్షన్కి అవకాశం ఉన్నటువంటి సినిమాలు ఆయన ఎక్కువగా.
Yes sir, భారీ విజయాలు అందుకున్నారు.
సో దానివల్ల ఏంటంటే ఎక్కువ ఫిజికల్గా ఆయన చాలా స్ట్రెయిన్ అయిన ఇది చూసాము. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఇందులో కూడా ఫైట్స్ ఉంటాయి, కానీ భారీ యాక్షన్ ఎపిసోడ్స్గా మాత్రం ఉండవు. సో యాక్షన్ అనేది ఒక పార్ట్గా ఉంటుంది, దాంతోపాటు ఎంటర్టైన్మెంట్. పైగా ఏంటంటే ఇందులో ఆయన డ్యూయల్ రోల్ పోషించాడు అనేది మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. ఇంకా ఈ మధ్య వచ్చిన స్పెక్టేషన్ కూడా మనకు తెలుసు, ఒక ఘోస్ట్గా కూడా చేశాడు అని చెప్పి. సో అందులో ఎంతవరకు నిజం ఉందో ఏంటో తెలియదు కానీ బట్ మన తాత మనవాళ్ళగా ఆయన కనిపించబోతున్నాడు ప్రజెంట్. అలాగే ఫ్లాష్ బ్యాక్లో ఒక తాత లాగా కూడా ఆయన కనిపిస్తాడు. అంటే ఓల్డ్ గెటప్ అయినప్పటికీ కూడా అందులో కూడా raja saab అనే గెటప్ ఏదైతుందో అది ఫ్లాష్ బ్యాక్ సంబంధించినటువంటి గెటప్ అది, ఆ క్యారెక్టర్.
Okay.
సో అది కూడా వచ్చింది, మనం చూసాము. ఒక సింహాసనం లాంటి
Yes sir, అవును, పోస్టర్ చూసాం.
దాంట్లో ఆయన కూర్చున్న విధానం అది చూసినప్పుడు, సో అది కూడా అందులో కూడా చాలా స్టైలిష్గా కనిపిస్తున్నాడు ఆయన. ఆయన హెయిర్ స్టైల్ దగ్గర నుంచి కూడా ఖచ్చితంగా అభిమానులకి మంచి ఎంటర్టైన్మెంట్ ఫీస్ట్గా ఈ సినిమా ఉంటుందనే నమ్మకాన్ని raja saab కలిగిస్తున్నాడు.
అవును సార్.
దాంతోపాటు ఇప్పుడు ఏదైతే ఆయన ఇంకోటి సినిమా కూడా యాక్ట్ చేస్తున్నాడు కదా, ఫౌజీ అని, ఈ రీసెంట్గానే దాని షూటింగ్ అనేది మొదలైంది.
అవును sir, Fauji. Yes sir.
Hanu Raghavapudi present తెలుగులో వన్ ఆఫ్ the leading డైరెక్టర్స్గా ఒకటిగా ఉన్నాడు కాబట్టి, సో ఆ సినిమా మీద ఇంకా ఎక్కువ యాంటిసిపేషన్స్ అయితే ఫౌజీ మీద ఉన్నాయి. ఆ తర్వాత కూడా అన్నీ కూడా సలార్ 2 కానివ్వండి, అలాగే స్పిరిట్ అనే సినిమా కానివ్వండి, సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో చేయబోతున్నటువంటి స్పిరిట్ ఒకటి.
Yes sir.
సో ఇవన్నీ కూడా పైప్ లైన్లో ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకొక 3 సినిమాలు కూడా ఆయన సైన్ చేశాడని చెప్పేసి వినిపిస్తూ ఉంది.
అవును సార్, అవును.
సో చూస్తుంటే మిగతా అంటే ఆ స్థాయి హీరో ఇలా వరుసగా ఒకదాని తర్వాత గ్యాప్ అనేది లేకుండా, ఇంకా చెప్పాలంటే సైమల్టేనియస్గా ఇప్పుడు 2 సినిమాలు చేస్తున్నట్లు లెక్క, raja saab అను ఫౌజీ ఇంకా నడుస్తుండగానే స్పిరిట్ సినిమా షూటింగ్ కూడా మొదలవుతుందని చెప్పి మనకు తెలుస్తుంది.
ఎస్ సార్, అవును.
సో కాబట్టి ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఒకటి పూర్తయ్యే లోపల మళ్ళీ ఇంకొకటి స్టార్ట్ చేస్తూ అలా బిజీ బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం ఉన్నటువంటి సూపర్ స్టార్స్లో ఎంత బిజీగా ఉన్నటువంటి స్టారు prabhas అనే చెప్పాలి.
prabhas అనే చెప్పుకోవచ్చు sir.
So కొద్ది రోజుల ఈ చిన్న గాయం వల్ల కొద్ది రోజుల పాటు ఆయనకి రెస్ట్ తీసుకునే అవకాశం వచ్చిందనుకోవాలి.
Okay okay sir, thank you sir, thank you so much.